ముందుగా సీఎం చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఏపీకి సంబంధించి అంశం చూద్దాం. తిరుమలలో కమర్షియల్ కట్టడాల అనుమతులను రద్దు చేస్తామని సీఎం తెలిపారు. అందులో భాగంగా ముంతాజ్ హోటల్కు ఇచ్చిన అనుమతులను రద్దు చేస్తున్నామన్నారు. గతంలో ముంతాజ్ హోటల్కు ఇరవై ఎకరాలు ఇచ్చారని సీఎం అన్నారు. అలాగే కమర్షియలైజ్ చేయడానికి కుదరదని ఒబెరాయ్ హోటల్స్ వారికి కూడా చెప్పామని చంద్రబాబు చెప్పారు. మొత్తం ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు ఎకరాల్లో వివిధ సంస్థలకు కేటాయింపులను రద్దు చేస్తున్నామన్నారు. మా కరెస్పాండెంట్ రవివర్మ పూర్తి సమాచారం అందిస్తారు. రవివర్మ, రైట్, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, తిరుమలలో కమర్షియల్ కట్టడాల అనుమతులను రద్దు చేస్తున్నామని సీఎం ఎందుకు ఇలాంటి సంచలన నిర్ణయం తీసుకున్నారు?
ఎస్రాదేవి, ప్రధానంగా తిరుమల అనేది ఒక పవిత్రమైన ప్రదేశము, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం, నిత్యం గోవిందనామ స్మరణతో మారుమ్రోగే ప్రాంతం. అలాంటి ప్రాంతంలో భక్తులు భక్తి పారవశ్యంతో వచ్చి శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అయితే అలాంటి పవిత్రమైన ప్రదేశం తిరుమల కొండలు అంటే అలిపిరి మొదలుకొని తిరుమల శ్రీవారి ఆలయం వరకు మొత్తం పవిత్రంగా భావించే ప్రదేశం. అలాంటి ప్రదేశంలో అలిపిరికి సమీపాన ఓబరాయ్ హోటల్, ముంతాజ్ హోటల్ నిర్మాణానికి గత ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో అనుమతులు ఇచ్చింది. ఆ మేరకు హోటల్ నిర్మాణ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టింది. అయితే అలా హోటల్లో ప్రధానంగా ఈ పబ్బులు అంటే క్లబ్బులు, అలాగే స్పా సెంటర్లు ఇలాంటివి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ హోటళ్ళకు అనుమతి ఇచ్చింది. అయితే పవిత్రమైన ప్రాంతంలో spa centres, massage centres, club డ్యాన్సులు ఉండే క్లబ్బులు, అలాగే ఇలాంటి మద్యం వాడేటువంటి షా ఇలాంటి షాపులన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం వల్ల పవిత్రత దెబ్బతింటుందని చెప్పి హిందూ హిందూ సంఘాలు అలాగే హిందూ ధార్మిక సంస్థలు సైతం ఆవేదన వ్యక్తం చేశాయి. ఆ మేరకు ప్రభుత్వానికి కూడా గతంలో విజ్ఞప్తి చేసింది. అయినా గత ప్రభుత్వం దాన్ని పెడచెవిన పెట్టింది. ఆ మేరకు రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారిన నేపథ్యంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పిదప పవిత్రతను కాపాడాలి, తిరుమల నుంచే ప్రక్షాళన చేపడతామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించారు. ఆ మేరకు తిరుమల పవిత్రతను కాపాడే దిశగా చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే తిరుపతి సమీపంలో తిరు అలిపిరి సమీపంలో ఉన్నటువంటి ముంతాజ్ హోటల్, ఓబ్రాయ్ హోటల్ నిర్మాణానికి కూడా స్వస్తి ప పలకాలి అని చెప్పేసి హిందూ సాధు సంఘాలు, హిందూ ధార్మిక సంస్థలు సైతం ప్రభుత్వం దృష్టి తీసుకు తీసుకొచ్చాయి. అయితే ప్రభుత్వం అప్పుడు అంటే ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో దాని మీద దృష్టి సారించలేదు. అయితే గత రెండు నెలలుగా వీటి మీద హిందూ సాధు సంఘ సాధు పొంగోలు అయితే ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఆందోళన క్రమంలోనే నిన్నటికి త్రీ డేస్ బ్యాక్ మూడు రోజుల క్రితం అంటే హిందువులు చేపడుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమం సమంజసంగా ఉంది, తిరుమల పవిత్రతకు దెబ్బతినే దెబ్బతినేలా ఉంది, అలాంటి వాటికి అలాంటి హోటళ్లను నిర్మాణాలను స్వస్తి పలకాలని చెప్పేసి హిందువులు చేప హిందూ సాధు సంఘాలు చేపడుతున్నటువంటి ఆందోళన కార్యక్రమానికి బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ కూడా మద్దతు పలికారు. అంటే గతంలో తిరుమల పవిత్రతను కాపాడాలి, తిరుమలలో జరుగుతున్నటువంటి కొన్ని సంఘ విద్రోహ కార్యక్రమాలన్నింటినీ కూడా స్వస్తి పలకాలని చెప్పేసి, తిరుమల పవిత్రతను కాపాడాలని చెప్పేసి పుంగనూరు నుంచి తిరుమల వరకు పాదయాత్ర చేపట్టి పవిత్రత కాపాడాలనే ఉద్దేశంతోనే పాదయాత్ర చేపట్టి అప్పుడు తిరుమల గత ప్రభుత్వ హయాంలో తిరుమలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా కట్టడి చేయాలని చెప్పేసి గతంలో ఇదే రామచంద్ర యాదవ్ పాదయాత్ర పాదయాత్ర చేపట్టి త ప్రభుత్వానికి కూడా నివేదించారు. ఆ మేరకు తిరుమల పవిత్రతకు కాపా నడుం బిగించినటువంటి నర్స రామచంద్ర యాదవ్ ఇవాళ సాధు పొంగవులు చేపడుతున్నటువంటి హోటల్లో కూడా సమంజసమైన డిమాండే కాబట్టి వాటికి కూడా మద్దతు పలికారు. ఆ మేరకు అలిపిరి నుంచి తిరుమలకు పాదయాత్రగా వెళ్ళి అఖిలాండం వద్ద తమ విజ్ఞప్తులను విన్నవించేందుకు శ్రీకారం చుట్టి విజ్ఞప్తులను విన్నవిస్తూ ఉండగా ఈ క్రమ ఆ క్రమంలోనే పోలీసులు సైతం వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించడం ఇలాంటి కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. అయితే తిరుమల అనేది పవిత్రమైన ప్రదేశం, ప్రపంచవ్యాప్తంగా ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా ప్రపంచ దృష్టి దృష్టికి వెళ్ళేటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతంలో సం అంటే తిరు పవిత్రత పవిత్రతగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం బా సమంజసం కాదు అని చెప్పేసి నర్స రామచంద్ర యాదవ్ సైతం అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కూడా విజ్ఞప్తులు చేశారు.
Right
దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలకు వచ్చిన నేపథ్యంలో తన మనవడి బర్త్డే సందర్భంగా తిరుమలకు వచ్చి శ్రీవారిని కుటుంబ సమేత తిరుమల శ్రీవారిని దర్శించుకున్న క్రమంలోనే ఇవాళ తిరుమలలో అలాంటి హోటళ్ళకు అనుమతి లేదు అని చెప్పేసి పవిత్రతను కాపాడాలని సం సంకల్పంతోనే ఆ ఓబ్రాయ్ హోటలు అలాగే ముంతాజ్ హోటల్ నిర్మాణాలను రద్దు చేస్తూ ఎలాంటి అనుమతులు ఇచ్చేది లేదని చెప్పి స్పష్టం చేశారు. ఆ మేరకు వాటి నిర్మ వాటి అనుమతులను సైతం రద్దు చేశారు.
right
శ్రీదేవి.
right.